Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని all India service officers bungalows పైన అయితే ఉన్నాము. ఇక్కడ మొత్తం 115 బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఇప్పుడు మనం ఉన్న బంగ్లా వచ్చేసి S49 అనే బంగ్లా అనమాట. ఈ S49 అనే బంగ్లాకి ప్రెసెంట్ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే స్లాబ్ నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఒక పక్క అయితే ఇటు కంప్లీట్ అయిపోయింది స్లాబ్ నిర్మాణం, ఇంకా అటు పక్క అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో కంప్లీట్ గా ఈ all India service officers bungalows కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే వీడియోలో ఇస్తాను. ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఎలా జరుగుతున్నాయి, ప్రెసెంట్ స్టేటస్ ఏంటి, ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉందని. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఈ బంగ్లాస్ ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఈ బంగ్లాస్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర N12 E4 junction దగ్గర అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బంగ్లా వచ్చేసి S49 అనే బంగ్లా అన్నమాట. ఇక్కడ మొత్తం 115 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఈ 115 బంగ్లాస్లో 90 వచ్చేసి AIS సెక్రటరీలకి కేటాయిస్తారు. ఇంకా 25 బంగ్లాస్ వచ్చేసి AIS principal సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. ఈ S49 అనే బంగ్లా గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ మొత్తం సెంటరింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని పైన స్లాబ్ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ప్రెసెంట్ స్లాబ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న మిషనరీ వచ్చేసి బూమ్ ప్రెజర్ మిషనరీ అంటారు. ఆ బూమ్ ప్రెజర్ మిషనరీ ద్వారా పై వరకు కాంక్రీట్ మిక్చర్ని అయితే తీసుకొస్తున్నారు. ఈ కాంక్రీట్ మిక్చర్ని ఈ స్లాబ్ పైన అయితే పోస్తున్నారు. ప్రెసెంట్ ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ 115 బంగ్లాస్లో మొత్తం 100 బంగ్లాస్ అయితే ఈ లొకేషన్లో నిర్మిస్తున్నారు. మిగతా 15 బంగ్లాస్ వచ్చేసి మినిస్టర్ బంగ్లాస్ పక్కనే అక్కడ ల్యాండ్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ 100 బంగ్లాస్లో 75 వచ్చేసి AIS సెక్రటరీలకి ఉంటాయి. ఇంకా 25 వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. అక్కడ నిర్మిస్తున్న 15 బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా AIS సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. ఇక్కడ నిర్మిస్తున్న ఈ బంగ్లాస్ మొత్తం 33.37 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. దీంట్లో సెక్రటరీల బంగ్లాస్ వచ్చేసి 90 బంగ్లాస్, ఒక్కొక్క బంగ్లా 4000 స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి 25, ఒక్కొక్క బంగ్లా 5000 స్క్వేర్ ఫీట్తో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ని పైన స్లాబ్ పైన ఎలా పోస్తున్నారు కూడా మీరు చూడొచ్చు. ఆ బూమ్ ప్రెషర్ మిషనరీ ద్వారా పై వరకు కాంక్రీట్ మిక్చర్ని అయితే తీసుకొచ్చి ఇలా పోస్తున్నారు లెవెల్గా. ఈ కాంక్రీట్ వర్క్ అంతా కంటిన్యూస్గా చేయాల్సి అయితే ఉంటుంది కంప్లీట్ అయ్యేంత వరకు. అలాగే కొంతమంది ఇంజనీరింగ్ సిబ్బంది ఇక్కడ దగ్గర నుండి ఈ పనులన్నీ పరిశీలిస్తున్నారు. ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ లారీలు చూడొచ్చు. వరుసగా ఒకదాని ఒకటి బ్యాక్ టు బ్యాక్ అయితే వస్తున్నాయి. బ్యాక్ టు బ్యాక్ వచ్చి ఆ మిషన్లో వేయంగానే ఆ మిషన్ ద్వారా పై వరకు అయితే తీసుకెళ్తున్నారు మిక్చర్ని.
ప్రతి ఒక్క బంగ్లాకి ఫ్రంట్ సైడ్న మనకి సర్వెంట్ క్వార్టర్లు అలాగే సెక్యూరిటీ క్వార్టర్స్ అయితే వస్తాయి. దాని పక్కనే మనకి సరౌండింగ్స్లో కాంపౌండ్ వాల్ కూడా నిర్మిస్తారు. ఒక్కొక్క బంగ్లాకి కిందన ఒక 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి మల్టీపర్పస్ రూమ్ ఒకటి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కిచెన్ రూమ్ అయితే ఉంటుంది. ఇంకా పై ఫ్లోర్లో వచ్చేసి 2 బెడ్రూమ్లు ఉంటాయి. మల్టీపర్పస్ రూమ్ ఉంటుంది కామన్గా, మళ్ళీ జిమ్ రూమ్ అయితే ఉంటుంది. ఇంకా దానిపైన దాని ఆ ఫ్రంట్ సైడ్న మనకి టెర్రస్ అయితే వస్తుంది. అలాగే ప్రతి ఒక్క బంగ్లాకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్క బంగ్లాకి ఫ్రంట్ సైడ్ వైపు రైట్ సైడ్ ఏంటంటే సెక్యూరిటీ రూము, లెఫ్ట్ సైడ్ వైపు సర్వెంట్ రూమ్లు అయితే వస్తాయి. దాని చుట్టూతర కాంపౌండ్ వాల్ అయితే నిర్మిస్తారు. ఆ కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత మొత్తం బంగ్లా అయితే రెడీ అవుతుంది. మీరు ఇక్కడ టాప్ వ్యూలో ఈ బంగ్లాస్ అన్ని ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నిర్మిస్తున్న బంగ్లాస్లో 90 బంగ్లాస్ సెక్రటరీల కన్నా చెప్పా కదా, అవి మొత్తం 3,60,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి. 25 నిర్మిస్తున్న ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి 1,25,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. మొత్తం 5,35,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఈ బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంవి అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. దాదాపు 429.23 కోట్ల రూపాయలతో. ప్రెసెంట్ దీంట్లో ఉన్న వర్క్స్ ఏంటంటే, జరుగుతున్న వర్క్స్ ఏంటంటే, కొన్ని G+1 ఫ్లోర్స్తో నిర్మిస్తున్న ఈ బంగ్లాస్లో ఏంటంటే పైల్ ఫౌండేషన్ వర్క్స్ జరుగుతున్నాయి కొన్ని బంగ్లాస్కి, సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం జరుగుతుంది ఇంకా కొన్ని బంగ్లాస్కి, ఇంకా ఆర్సీ కాలమ్స్, బీమ్స్, ఇంకా ఫ్రేమ్డ్ స్ట్రక్చర్స్, ఆర్కిటెక్చరల్ ఫినిషెస్ అయితే ఇస్తున్నారు. ఇంటర్నల్గా వచ్చేసి ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, హెచ్ఏవిసి వర్క్స్ కానీ, ఇంకా IT works, అంటే ఎక్స్టర్నల్ ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, ఇంకా అవన్నీ అయిన తర్వాత ఎక్స్టర్నల్ రోడ్స్ నిర్మించి దీనికి సంబంధించిన స్ట్రీట్ లైట్లు అవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత ఈ బంగ్లాస్ మొత్తాన్ని అయితే రెడీ చేస్తారు. ఒక్కొక్క బంగ్లా ఎలా ఉందో మీరు చూడొచ్చు. దాని ఫ్రంట్ సైడ్లో సర్వెంట్ రూమ్లు కానీ ఇంకా సెక్యూరిటీ రూమ్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయినాయి. ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయ్యి పిల్లర్ వర్క్స్ జరుగుతున్న బంగ్లాస్ కూడా మీరు చూడొచ్చు. ఈ బంగ్లాస్ కంప్లీట్ అయితే ఎలా ఉంటాయో ఆల్రెడీ కంప్లీట్ అవుతున్న S13 అనే బంగ్లా అయితే మీకు చూపిస్తాను వీడియో ఎండింగ్లో. అలాగే ఈ బంగ్లాస్ ఏంటంటే ప్రెసెంట్ కడుతున్న బంగ్లాస్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోరు 271.12 స్క్వేర్ మీటర్స్ విస్తీర్ణంలో అయితే ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 154.35 మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీనికి ఫ్రంట్ సైడ్లో ఉన్న హెల్పర్ రూమ్ వచ్చేసి 26.68 మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇంకా సెక్యూరిటీ క్యాబిన్ వచ్చేసి 4.23 మీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అంటే స్క్వేర్ మీటర్స్లో అయితే ఉంటుంది. ఇదంతా కలుపుకొని ఒక్కొక్క బంగ్లా 456.38 స్క్వేర్ మీటర్స్ విస్తీర్ణంలో అయితే నిర్మిస్తారు. దాని చుట్టూతర మనకి కాంపౌండ్ వాల్ కూడా వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ సింటరింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న బంగ్లా మీరు చూడొచ్చు. అంటే స్లాబ్ నిర్మాణం కోసం ఇవన్నీ సిద్ధంగా అయితే ఉంచారు. కొన్ని బంగ్లాస్ ఏంటంటే ఇంటర్నల్గా పనులు అయితే చేసుకుంటున్నారు. అంటే ఇంటర్నల్గా రూమ్స్ నిర్మించుకోవడం కానీ అవన్నీ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కార్మికులు అయితే పని చేస్తూనే ఉన్నారు. ఈ బంగ్లాస్ మొత్తం 18 నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఈ టార్గెట్ కన్నా ముందుగానే కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ వర్క్ ఫ్లో కూడా అంత స్పీడ్గా అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ఏదైతే బంగ్లా చూస్తున్నారో ఇది వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లా అనమాట. ఇక్కడ ఈ బంగ్లా మొత్తం పూర్తి స్థాయిలో అయితే రెడీ చేస్తున్నారు. ఈ బంగ్లా కాకుండా సెక్రటరీ బంగ్లా కూడా ఒకటి పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ బంగ్లా మొత్తం పూర్తి స్థాయిలో రెడీ చేసిన తర్వాత ఈ సిఆర్డీ వాళ్ళకైతే చూపిస్తారు. దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం వేరే బంగ్లాస్ అయితే మార్పులు చేర్పులు చేసి దాన్ని కంప్లీట్ అయితే చేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న బంగ్లా వచ్చేసి S13 అనే బంగ్లా అనమాట. ఇది సెక్రటరీల బంగ్లా అనమాట. ఈ బంగ్లా ఆల్రెడీ కంప్లీట్ అయితే చేస్తున్నారు. అవుట్ సైడ్ స్ట్రక్చర్ కానీ ఫ్రంట్ మొత్తం ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. అవుట్ సైడ్ డిజైన్ కూడా మీరు చూడండి ఎలా ఉందో. ఇంకా బంగ్లా ఫ్రంట్ సైడ్లో ఎలా ఉందో కూడా చూడొచ్చు. ఇక్కడ మీకు ఎంట్రన్స్లో కనిపిస్తుంది వచ్చేసి సెక్యూరిటీ క్యాబిన్. ఇది ఈ సెక్యూరిటీ క్యాబిన్ ఎలా ఉందో చూడొచ్చు. ఈ సెక్యూరిటీ క్యాబిన్ వచ్చేసి 4.23 స్క్వేర్ మీటర్స్ విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే దీని లెఫ్ట్ సైడ్లోనే మనకి సర్వెంట్ క్యాబిన్ అయితే ఉంటుంది. ఈ సర్వెంట్ క్యాబిన్ వచ్చేసి 26.68 స్క్వేర్ మీటర్స్ విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ సర్వెంట్ క్యాబిన్లో 2 రూమ్స్ అయితే నిర్మిస్తున్నారు సపరేట్ సపరేట్గా. ఇదొక రూము, ఇదొక వాష్రూమ్ చిన్నది. మళ్ళీ ఇటుపక్క ఇంకో రూము, సపరేట్ వాష్రూమ్ కూడా ఉంది. అలాగే ప్రజెంట్ బంగ్లా లోపల కూడా మీకైతే చూపిస్తాను ఎంతవరకు వర్క్స్ కంప్లీట్ అయినాయి, గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉంటుంది, పైన ఎలా ఉంటుందని చెప్పి. ఇది ఎంట్రన్స్, బంగ్లా ఎంట్రన్స్. ఇది లోపల ఒక హాల్లా అయితే ఉంది.
ప్రెజెంట్ ఇంటీరియర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ బంగ్లా మొత్తాన్ని అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇదొక బెడ్రూమ్. పైన ఎలక్ట్రిక్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అది లిఫ్ట్, అక్కడే లిఫ్ట్ వచ్చిద్ది. లిఫ్ట్ కాకుండా మధ్యలో స్టైర్స్ కూడా ఉన్నాయి. ఇదొక బెడ్రూమ్. స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి మల్టీపర్పస్ రూమ్ కింద అయితే యూస్ చేసుకుంటారు. అలాగే దీనికి రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంది. ఇది వచ్చేసి వాష్రూమ్ అన్నమాట. ఇది ఇంకో బెడ్రూమ్, ఇది వాష్రూమ్. అలాగే పై ఫ్లోర్లో ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఈ స్టెయిర్ కేసెస్కి పైకి అయితే వచ్చాను. పైన చూడండి ఎలా ఉందో. పైకి రాగానే స్టార్టింగ్లో ఒక పెద్ద బెడ్రూమ్ అయితే ఉంది. దీనికి కూడా సపరేట్ వాష్రూమ్ ఏరియా అయితే కూడా ఉంది. అలాగే ఇటుపక్క ఇంకో బెడ్రూమ్ కూడా ఉంది. ఇంటీరియర్ వర్క్స్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇది వాష్రూము. ఇది వచ్చేసి జిమ్ రూమ్ అంటారు. అంటే పై ఫ్లోర్లో జిమ్ రూమ్ ఉంటుంది, 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకోటి వచ్చేసి మల్టీపర్పస్ రూమ్ అయితే ఉంటుంది. ఆ మల్టీపర్పస్ రూమ్ కూడా చూపిస్తాను. ఇదే అన్నమాట మల్టీపర్పస్ రూమ్. ఇది కింద కూడా సేమ్ ఇలాగే మల్టీపర్పస్ రూమ్ అయితే ఉంది. ఇది లిఫ్ట్ ఏరియా, ఇక్కడే లిఫ్ట్ వస్తుంది. అలాగే ఇదంతా టెర్రస్ ఏరియా.
ఇక్కడ లోపల ఇంటీరియర్గా ఈ రూమ్స్ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో మీరు చూడొచ్చు. అంటే ప్రతి ఒక్క బంగ్లాకి ఇంటీరియర్గా వర్క్స్ జరుగుతున్నాయి. అంటే రూమ్స్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అలాగే కొన్ని బంగ్లాస్కి ఇంకా ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ ప్లంబింగ్ వర్క్స్ అవి కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ కూడా చేస్తున్నారు కొంతమంది కార్మికులు. ఇంకా పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ యూజ్ చేస్తున్న బ్రిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ బ్రిక్స్ అన్ని వెయిట్లెస్ బ్రిక్స్ అన్నమాట. మంచి క్వాలిటీ అయిన బ్రిక్స్నే యూజ్ చేస్తున్నారు. ఆ బ్రిక్స్ సైజ్ కూడా ఒక్కొక్కటి చాలా పెద్దగా అయితే ఉంది. ఆ బ్రిక్ని ఎలా కోస్తున్నారు చూడొచ్చు మీరు. వెయిట్లెస్ బ్రిక్స్ కాబట్టి ఆ రంపంతో కోసి దాన్ని కట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్రంట్ సైడ్లో ఈ సర్వెంట్ రూమ్కి సంబంధించిన కాంక్రీట్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.